అందులో నుంచి అట్లా ఉంది. ఈ పిడిచానికలు ఎలా పెట్టి అట్లా ఉందండి.
ఏది ఇది గవర్నమెంట్ కాలువ?
గవర్నమెంట్ పిడిచాను కాలువ. అటు అక్కడికి పోయాక అక్కడ రైతులకి ఆ 30 ఎకరాల రైతులకు కూడా అడిగి పోతే అటు పండుతుంది.
పైనుంచి వస్తే,
పైనుంచి వస్తే. ఇటు పోతే ఈ 15-20 ఎకరాల రైతులకే ఓన్లీ. అది మళ్ళీ వాడుకొని సాయంత్రం మళ్ళీ దిగువకు వదిలేస్తారు వాళ్ళు వాడుకున్నని చెప్పి, ఆ 10 ఎకరాల రైతులు వాడుకున్నని చెప్తారు.
ఈ భూమి ఎవరి దాంట్లో ఉంది?
ఈ పదెమల పెద్దక్కులు ఇన్కమ్ తెల్లబోయిన రాముల సందులో నుంచి ఉన్నది పీడిచాను కాలువ.
ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి.
అసలు NSP ప్రభుత్వ కాలువ.
ప్రభుత్వ కాలువ. అవును సార్.
ఈ మీరు ఇప్పుడు కోరుకునేది ఈ ప్రభుత్వ కాలువ తీస్తేనే
సాగు చేయగలరని కోరుతున్నాము.
ఇది తీస్తేనే ఎక్కువ మంది రైతులకి లబ్ధి చేకూరుద్ది.
ఎక్కువ మంది రైతులకు లబ్ధి చేరుతుంది వాస్తవంగా. 30-40 ఎకరాలకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగా
అప్పుడు ఈ పంట, ఈ భూములన్నీ బీడు భూములుగా మారవు.
ఉన్నాయి.
ఇప్పుడు ఆ కాలువ ఒకటే గవర్నమెంట్ NSP irrigation అధికారులు ఆ కాలువ తీస్తే చాలా మేలు జరిగింది.
మేలు, అవును సార్.
అదే మీరు చెప్పేది.
అవును సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి బొంగ ఉంది కదండి, ఏ నుంచి తీస్తే నష్టం ఏముంది?
పాత బొంగ అదే. అసలు పాత బొంగ ఇదే రూల్ ప్రకారం.
ఏ నుంచి తీయాలా?
చెంబడి పడి ఉంటుంది మేజర్. ఇది మరి గుట్టంత పోవటానికి ఇట్లా వేసారట్టుంది. ఇది ఇట్లా వేసుకొని ఇట్లా పడి మళ్ళీ ఆ సెంటర్ తిరుగుతుంది అదేనారా? ఇది ఈ అక్కుల సొందన మళ్ళీ తెల్లబోన సొందన, తెల్లబోన సొందన అక్కుల సొందన పడి మరి ఎరప దాని దరికా, అది ఎరపోటాకు దరిగిపోయిందా? మళ్ళీ ఎరప సొందన తెల్లబోన రావుల సొందన
కావిడి కృష్ణ. కావిడి కృష్ణ.
కావిడికి అదే మన ఏళ్ళ జలపొచ్చాను కాడికి ఆ దరికి రామచంద్ర కాడికి మళ్ళీ అటు నుంచి ఇటు రౌండ్ తిరిగింది.
అటు నుంచి మొదలు.
పోతే కావిడి కెట్ట కొనదానికి పోతే, మైత్రి పోతే, పొన్నూరు వెంకటేశ్వరరావు పోతే, ఆవుల సుబ్బయ్య పోతే,
పొన్నూరు వెంకటేశ్వరరావు పోతే, అటు నుంచి మొదలుపట్లకి
వీళ్ళందరూ పోతారు.
మరి ఇట్లయితే అందరూ చాలా మందికి ఉపయోగం ఉంది కదా. అటు నుంచి వేరే చేనులో నుంచి తీస్తే వాళ్ళకి చేను పంట నష్టం జరుగుతుంది.
మరి ఇటు కాలువ వేసారన్నారా? ఇది కొత్తగా ఇది వాళ్ళు లచ్చయ్య వీళ్ళు కలిసి డబ్బులు వసూలు చేసి.
అదే
నీకు తెలదా?
అదే అది ఉందిలే.
కాలువ ఇప్పుడు పాత కాలువ అయితే ఉంది కండి.
పాతకాలం అయితే ఉంది.
గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన
లెక్కనే అది అట్లా వదిలిపెట్టేశారు ఇక.
గవర్నమెంట్ వాళ్ళు తీసిన కాలువ అయితే ఉంది.
ఉంది.
దాంట్లో నుంచి తీయాలని కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు.
చేసుకుంటే చేసుకోమనండి.
నేను అదే మిమ్మల్ని అడిగేది. ఇప్పుడు మీరు కోరుకునేది ఏంటి ఒకసారి మళ్ళీ ఒకసారి?
మేము కోరుకునేది సార్, ఆ లైన్గా కాలువ తీయాలని సార్, ఈ కాలువ కాకుండా.
ఆ లైన్ ఆల్రెడీ ఉందా కాలువ ఇంతకుముందు?
ఇంతకుముందు పాత కాలువ, గవర్నమెంట్ కాలువ అదే సార్ అసలు.
వాళ్ళు పెట్టింది ఇది ఇదే కాలువ
అదేను ఇది. గవర్నమెంట్ సార్. ఇట్లా లైన్గా చెరువులోకి ఉన్నది. ఇది ఈ దిగువ వాళ్ళకి, అది వచ్చేసి అట్లా పై ఎత్తు పొలాల వాళ్ళకి అది ఉన్నది.
ఇటు వాళ్ళకి ఇది కవర్ అయింది, ఇప్పుడు మొత్తం మీద గవర్నమెంట్ కాలువ తీస్తే
అటు వాళ్ళకి అది కవర్ అయింది. ఒక 30 ఎకరాల రైతులకు 30 ఎకరాలకు ఉపయోగపడుతుంది. అలా పంట అదనంగా.
మీరు కోరుకునేది
మేము కోరుకునేది అది, ఈ 20 ఎకరాల రైతులు కాక.
అలాగే.
మీరు చూస్తున్న ఎనవల్లి రెవెన్యూ పరిధిలో కల్లూరు మండలం ఎన్ఎస్పి అధికారుల నిర్లక్ష్యం వల్ల, వాళ్ళు కాలువలు సరిగా తీయకపోవటం వల్ల, ఎన్ఎస్పి కాలువలు ఎక్కడెక్కడ ఉన్నాయని మరమ్మతులు చేయకపోవటం వల్ల సుమారు ఇక్కడ ఒక 30 మంది రైతులకు సంబంధించిన పంటలన్నీ ఈ విధంగా ఎండిపోతున్నాయి. ఎన్ఎస్పి అధికారులు మాకు జీతాలు రావట్లేదు, మాకు సిబ్బంది లేదు, మాకు ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు అంటూ ఆడ కూర్చొని నోటీసులు పంపించడం, రైతులకు తగులు పెట్టడం, ఇది మాత్రమే చేస్తున్నారు. ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్న ఎన్ఎస్పి అధికారుల నిర్లక్ష్యానికి తార్కాణం ఈ పత్తి ఎండిపోవటం అని చెప్పేసి ఇక్కడ రైతులు వారి యొక్క బాధను వ్యక్తం చేస్తున్నారు. ఎన్జిఓ శ్రీనివాస్, మహారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ.
10 రోజులు తిరిగా, తక్కువ వరకు పెట్టుకోండి, తక్కువ వరకు పెట్టుకోండి అని. అని చెబితే అక్కడికి నాది వరద పెట్టారు, చాలా వరకు కొట్టకపోయింది.
మీరు కౌలు తీసుకున్నా కానీ ఫలితం లేకుండా.
ఫలితం ఉండదు. అది ఎవరు ఏ రైతైనా అంతే, వరద పెడితే ఆయనదే కాదు నాది, ఎవరిదైనా అంతే, వరద పెడితే వెళ్ళిపోద్ది.
అదే అసలు కాలువ తీస్తే ఇబ్బంది ఉండదు.
సార్ నమస్తే సార్.
మీకు ఎన్ఎస్పి కాలువ పాతది ఉందా లేదా? మీ చేను అది ఇస్తే లాభమా కాదా? మీకు ఏమన్యాయం జరిగింది? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు సార్ అది ఇదివరకు ఉంది సార్, 40 సంవత్సరాల క్రితం నడిచింది ఆ కాలువ. ఇప్పుడు అది బూడిపోయింది, అది ఎవరు పట్టించుకోవట్లా సారు. అది రిపేర్ చేస్తే మాకు అందరికీ నీళ్ళు ఎక్కుతాయి.
ఓకే, ఇప్పుడు గతంలో ఆ కాలువ ఉందండి?
ఉంది, ఉంది. గతంలో ఉంది, పీడిచాన కాలువే సార్ అది.
మరి ఇప్పుడు అది ఎందుకు పూడిపోయింది?
అది ఎవరు పట్టించుకోవట్లేదు సార్, అది పూడిపోయింది.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఆ కాలువ రిపేర్ చేసి మాకు నీళ్ళు పంపిస్తే మా పొలాలు పండుతాయి సార్.
ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు ఉందా ఆడ జాయింట్లు?
మా జాయింట్ ఏముంది, మా సొంతమే 2 ఎకరాలన్నర ఉంది.
ఇప్పుడు ఈ ఎండిపోయిన పత్తి కనపడుతుంది మీ వెనక. ఈ ఎండిపోయిన పత్తి మీదేనా?
మాదే.
ఎన్ని ఎకరాలు?
2.5 అండి.
అదే ఇప్పుడు ఆ గవర్నమెంట్ కాలువ వేస్తే మీకు ఉపయోగమా?
ఉపయోగమే సార్.
అట్లా ఎంతమంది రైతులకు ఉపయోగం?
అట్లా చాలా 10 మంది దాకా ఉన్నారు సార్
రైతులు. ఇప్పుడు మీరు ఎన్ఎస్పి కాలువ పూడిక తీయాలని కోరుకుంటున్నారు.
పూడిక తీసి నీళ్ళు నడపాలి సార్.
మీ పేరు?
తెల్లదోని రాములు సార్.
మీ ఊరు?
ఎన్నవెల్లి.